హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ ఈరోజు మనకి విజయవాడ సిటీ బెన్ సెర్కిల్కి అదేవిధంగా ఏల్లూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి కేవలం ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల రూపాయలకి కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కి వచ్చింది అప్పటికంటే కూడా ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి అసలు మిస్ చేసుకోవద్దు సో ప్రాపర్టీ అనేది లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది ఒకసారి లోపల కూడా చూపిస్తాం నీట్ ఇక అంతా కూడా చూడండి నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి మిస్ చేసుకోవద్దు సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఇలాంటి మంచి మంచి వీడియోస్ మంచి మంచి ప్రాపర్టీస్ వచ్చినప్పుడు మిస్ అయిపోతున్నారండి సో వాటిని మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అదేవిధంగా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో ఫ్లాట్ అండి బిల్డింగ్ అనేది స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది రీసెంట్గా కట్టుకున్న బిల్డింగే మేబీ అయితే ఒక ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అవుతుందండి అంటే ఇంటి ముందు రోడ్ కూడా పెద్ద రోడ్డే మీకు ఇక్కడ మీరు చూడవచ్చు కార్లో అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గా ఉంటుంది ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది రెసిడెన్షియల్ జోన్ అనమాట ఇంటి ముందు రోడ్డు సిమెంట్ రోడ్ అండి విజయవాడ సిటీ రావర్పాడు రింగ్ నుంచి జస్ట్ ఒక మేబీ ఉంటే ఒక మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుంది సర్కిల్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ప్రసాదంపాడు వికాస్ కి చాలా దగ్గరగా ఉంటుంది అనమాట ఈ ప్రసాదంపాడు ఏరియాలో వికాస్ స్కూల్ అనేది సో మంచి ఫేమస్ అనమాట సో ఈ ఏరియాకి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట డీసెంట్ అండ్ క్లాస్ ఏరియా సో ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది ఒకసారి ఫ్లాట్ లోపల కూడా చూద్దామండి ముప్పై గజాలు అండీవడే షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు నార్త్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే వచ్చిందండి సో కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది ఆర్పీ ప్రైస్ అనేది ఇరవై ఇరవై ఎనిమిది లక్షల ఇరవై ఆరు వేల రూపాయలు అండి సో ఇదంతా కూడా హాల్ స్పేస్ కింద ఫ్లోరింగ్ అంతా కూడా మనకి ఇక్కడ మార్బుల్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు గోల్డ్ అన్ని కూడా వాల్ కేర్ చేసుకొని సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేసి ఉంది సో నార్త్ ఈస్ట్ రెండు వైపులా కూడా గుమ్మాలైతే వచ్చాయండి ఇదంతా కూడా డైనింగ్ స్పేసు చాలా బాగుందండి ఫ్లాట్ పరంగా ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే అప్రాక్స్ మనకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది ఓపెన్ కిచెను డైనింగ్ అదేవిధంగా మనకి ఇక్కడ వాష్ ఏరియా అన్నీ కూడా కన్వీనియంట్గా ఉన్నాయండి సో ఇక్కడ మీరు చూడవచ్చు విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ సేఫ్టీగా మనకి ఐరన్ గ్రిల్స్ పెద్దగా అసలు యూస్ చేయలేదండి ఫ్లాట్ అనేది న్యూ లుక్ తోటి చాలా బాగుంది ఇది వాష్ ఏరియా స్పేస్ అనమాట వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా చాలా పెద్దగా వచ్చింది బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది మనం ఇక్కడ గ్రిల్స్ అనేది పెట్టేసుకుంటే సేఫ్టీ పరంగా కూడా బాగుంటుంది ఈ సొంత అనేది మనకి ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఫ్లాట్ అంతా కూడా వచ్చింది అన్నమాట సొంత అనేది సో బాగుందండి అవి ఆరేసుకోవడానికి చాలా బాగుంది మెయిన్ అపార్ట్మెంట్ ఫ్లాట్స్కి ఏంటంటే బట్టలు అవి ఆరేసుకోవడానికి అదేవిధంగా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి బట్టలు అవి ఉతుకోవడానికి కన్వీనియంట్గా ఉండదు కానీ ఈ ఫ్లాట్ పరంగా చాలా బాగుంది ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట మనకు లోపల డోర్స్ అన్ని కూడా ఫ్లస్ డోర్స్ ఇచ్చారు ఈ బెడ్రూమ్ అనేది మనకి సిక్స్ బై ఫోర్ బెడ్ వేసుకోవడానికి మనకి బాగా గా ఉంటుంది మరి పెద్ద బెడ్రూమ్ అయితే కాదు ఓకే బాగుందండి ఇందులో కూడా మనకి సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి ఫుల్ గా ఫ్లాట్ అంతా కూడా బాగుంది రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట ఏంటంటే బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కాబట్టి ఈ స్టీచ్ చేసే టైంలో ఇందులో కొంత సామాన్లు ఇలా వదిలేసారు ఇవన్నీ కూడా నీట్గా కడిగించుకుంటే బాగుంటుంది ఫ్లాట్ అంతా కూడా ఇందులో మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ ఇండియన్ బేస్ట్ ఇచ్చారు పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట బెడ్రూమ్ సైజ్ అయితే చాలా పెద్దగా వచ్చింది సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకునేలాగా సో మనకి ఇక్కడ ఇందులో కూడా బెడ్రూమ్లో ఒక సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి అట కూడా ఉంది అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి సో బడ్జెట్కి దగ్గర ఫ్లాట్ అంటే చాలా చాలా బాగుందండి రీజనబుల్ కి సేల్కి వచ్చింది ఖచ్చితంగా తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు సో ఎవరైతే ఒక ముప్పై లక్షలు ముప్పై ఐదు లక్షల రూపాయలు ఈ బడ్జెట్లో మేము ఒక బెడ్ బెడ్రూమ్ చూస్తున్నాము విజయవాడ సిటీలో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండాలనుకుంటే ఇది ఒక మంచి ఆప్షన్ అనే చెప్పుకోవచ్చండి సో మీరు ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా చూస్ చేసుకొని అసలు మిస్ చేసుకోవద్దు ఎందుకంటే బ్యాంక్ ఆల్రెడీ ప్రాపర్టీని పొజిషన్ తీసుకున్నది కాబట్టి మీరు ఈ ప్రాపర్టీని వెంటనే ఆక్యుపె కూడా చేసుకోవచ్చు ప్లాన్ అప్రూవల్ డాక్యుమెంట్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట ఇది ఇంకొక బెడ్రూమ్ అండి ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చిందండి సో మూడు బెడ్రూమ్స్లో కూడా మనకి కన్వీనియట్గా ప్లేస్ అనేది బాగుంది ఒక అటాచ్డ్ బాత్రూమ్ సారీ రో ఒక కామన్ బాత్రూమ్ రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఈ ప్రాపర్టీ పరంగా మీకు అంతా కూడా బాగుందండి నచ్చితే తప్పకుండా చూసి తీసుకొని అసలు మిస్ చేసుకోవద్దు థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట మనకి అప్రాక్స్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి సో ప్రాపర్టీ చూస్తున్నారు కదా చాలా చాలా బాగుందండి నచ్చి విజిట్ చేయాలకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఓకే అండి థ్యాంక్ యూ